కొత్తగా అనిపించింది. స్టోరీ లైన్ కానీ డైలాగ్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. బెస్ట్ సినిమా అనమాట suryapet junction అనే మూవీ. చాలా హార్డ్ వర్క్ ఉంది అందులో. నిజంగా ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. అలాగే డైరెక్షన్ వైజ్ గా చూసుకుంటే డైరెక్షన్ చాలా బాగుంది భయ్యా. కొత్త స్టోరీ అంటే ఇండస్ట్రీ ఇంకో కొత్త స్టోరీ తీసుకొచ్చారన్నమాట. చాలా బాగా ట్రై చేశారు. అసలు ఉన్న స్టోరీలో is the best అనుకోవాలి. అలాగే సాంగ్స్ కూడా చూసుకుంటే సాంగ్స్ చాలా బాగున్నాయి. Background music, RR, production also వేరే లెవెల్. ఇందులో మనకు మాస్ మసాలా ఐటమ్ సాంగ్ కూడా ఉందన్నమాట. ఇక మన హీరోయిన్ గురించి చెప్పాల్సిన అవసరం, చాలా బ్యూటీగా ఉంది, చాలా క్రేజీ. అంటే కాంబినేషన్ అనేది చాలా బాగుంది భయ్య. అంటే లవ్ స్టోరీ కూడా ఎక్కువ అనేది కాకుండా ఆ లవ్ స్టోరీ ఎంతవరకు ఉండాలో అంత లవ్ స్టోరీ కానీ ఫ్రెండ్షిప్ గురించి కానీ చాలా మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చారు. చాలా బాగుంది. మా బ్యూటిఫుల్ హీరోయిన్ కూడా చాలా బాగా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. సినిమా అంటే ఒక మంచి పల్లెటూరు వాతావరణంలో జరిగే సిచ్యువేషన్ తగ్గట్టుగా ఒక అద్భుతమైన కాన్సెప్ట్ అన్నమాట. నాకు బాగా నచ్చింది బ్రదర్, చాలా బాగుంది.
బ్రో, సూర్యాపేట గురించి ఏమైనా చెప్పారా మనకు?
సూర్యాపేట గురించి చెప్పాలంటే ఏం లేదు బ్రదర్, నిజంగా ఆ టైటిల్ కి ఆ కాన్సెప్ట్ కి రియల్ స్టోరీ అన్నమాట. అంటే రియల్ కి చాలా దగ్గరలో ఉంది. ఏదైనా కూడా అంటే ఫ్రెండ్షిప్ ఇచ్చే ఒక వాల్యూ కానీ లవ్ గురించి ఒక చిన్న మెసేజ్ అనేది కానీ చాలా బాగుంది. సూపర్ మంచి సినిమా. అంటే ఇది ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా భయ్య. చిన్న వాళ్ళు పెద్దవాళ్ళని కాదు, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయిపోయే మూవీ. ఫ్యామిలీతో వచ్చి ఎంచక్క థియేటర్కి వెళ్ళి చూడాల్సిన సినిమా అనమాట. చాలా మంచి సినిమా బ్రదర్.